మున్నేరు అయితే చూడండి, ఖమ్మం దగ్గర మున్నేరు బ్రిడ్జి పై నుంచి తీయడం జరుగుతుంది. మార్నింగ్ పూట నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు 24, 23 అడుగులే ఉంది, 24 దాకా వచ్చేసింది. ఇప్పుడు మాత్రం ఒక 3 అడుగులు పెరిగింది. దగ్గర దగ్గర ఇప్పుడు మనకి కింద ఎన్ని అడుగులు పోతుంది అనేది కనిపించట్లేదు, దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంకా పెరిగే అవకాశం అయితే ఉందంట. అది పైనుంచి వరద అయితే బాగా వస్తుంది. ఇంకొక 2-3 అడుగులు బయట ఉంది. ఇవి నేను చెప్పేది ఏంటంటే, మున్నేరు చివరి ప్రాంతంలో, మున్నేరు దగ్గరలో ఉన్న ఇల్లు కానీ వంకలు కానీ చూడండి ఎంత దగ్గరికి వెళ్ళిపోతుంది, కాలం దగ్గరికి వెళ్ళిపోతుంది. మీకు చూడండి ఎంత కానాలు కనిపించట్లేదు. ఇంకొక 2 అడుగులు పోతే బ్రిడ్జి కదుకుంటాయి అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఈ ఎంత ఉధృతంగా వస్తుంది కాబట్టి మున్నేరు దగ్గర పట్ల ఉంటే సర్దుకొని ఇంపార్టెంట్ ఫైల్స్ అవన్నీ తీసుకొని బయటకు వెళ్ళటం మంచిది. ఎందుకంటే ఉధృతంగా పెరుగుతుంది మున్నేరు మాత్రాన. ఇంకా నా అదృష్టం ఏంటంటే నైట్ మనకి వరంగల్లో వర్షం లేదు. వరంగల్లో అటు మైబాద్ పైదాకా అదే వర్షం ఉంటే మనకి విపరీతంగా అనేది ఇంకా మొన్న పోయిన ఈ సీజన్లో ఫస్ట్ టైం అన్నమాట ఇలా రావటం. ఇంత మటుకైతే పోయినసారి అయితే బాగా వచ్చింది, బ్రిడ్జికి అతుక్కొని పోయినాయి, పైదా పోయినాయి. జస్ట్ పోయినసారి అయితే ఒక 25, 10 దగ్గర దగ్గర 35, 40 వచ్చింది పోయినసారి, 40 అడుగులు వచ్చింది పోయినసారి, 45 దాకా వచ్చి ఉంటుంది పోయిన వానాకాల సీజను. ఈ సీజన్లో వానాకాల సీజన్లో ఫస్ట్ టైం అనమాట, అసలు సీజన్లో రాలేదు. ఈ పదో నెల అయిపోయింది, 11 నెలలో వచ్చింది. అంటే లాస్ట్ సీజన్ తర్వాత 10 నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు మనకి పట్టడం జరిగిందనమాట. ఇంత మడికి ఇంతగానో ఎప్పుడు అంటే పోయినసారి వచ్చింది, బ్రిడ్జి పైకి వచ్చింది, దగ్గర దగ్గర 40 అడుగుల దాకా వచ్చింది. ఈ సంవత్సరం మాత్రాన ఇంతే వచ్చింది, 26, 27 దాకా ఉంటుంది అనమాట. అందరు చూస్తున్నారు. అటు పక్క కూడా మొత్తం మునిగిపోయినాయి. యువతల పక్క మన కాతలగడ్డ కూడా అంత మునిగిపోయింది. ఇతర గుడి దగ్గరికి దాటి కూడా అవతలకి ఇంకా దగ్గర దగ్గర ఒక 10 అడుగుల దూరం వచ్చింది. ఓకే అండి, ఈ అందరూ సురక్ష దగ్గర సిటీ దగ్గర మున్నేరు దగ్గర ఉన్న అందరూ కూడా సర్దుకొని కొంచెం బయటికి వెళ్ళాలని చెప్పేసి నా వినపంగా నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను తెలియజేస్తుంది. మన వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది షేర్ అవుద్ది, వాళ్ళు కూడా సురక్షితంగా తొందరగా వెళ్ళొచ్చు. Thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్, మన తోటి ప్రజలకి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మనకి ఏరియా వాళ్ళు కూడా మెయిల్ చేసినట్టయితే మనం దయచేసి ఏరియా ప్రజలకు కూడా పక్కన మున్నేరు పక్కన అందరూ షేర్ చేయండి. Thank you.